కడప జిల్లా నగరంలో పోలీస్ గ్రౌండ్ దగ్గర ఈరోజు ఏర్పాటు చేసిన గణతంత్ర దినోత్సవానికి హాజరైన ఎస్పీ గారు, ఆర్డీఓ, ఇంకా జాయింట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, ఇంకా తెలుగుదేశం పార్టీ కడప నగరానికి ఎంపికైన ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఇంకా స్కూల్ యాజమాన్యాలు, కాలేజీ యాజమాన్యాలు పాల్గొన్నారు.
భయభ్రాంతులతో విద్యార్థులు కేకలు పెట్టడం జరుగుతూ ఉంది. నిజంగా ఇలాంటి సందర్భాలు ఎక్కడైనా మనకు అగాసపడినప్పుడు పోలీసు శాఖ వారు ఎలా వారిని రక్షిస్తారో ఆతృతగా మనము కళ్ళు గొగ్గురు పొడిచేటువంటి సన్నివేశాన్ని మనం ఇప్పుడు వీక్షిస్తున్నాం. అంబులెన్స్ లో వచ్చి విద్యార్థులు తెలియని అమాయకమైనటువంటి ప్రజల్ని ఎలా హైజాక్ చేశారు చూడండి మీరు. ఇప్పుడు వారిని ఒక చోట తీసుకెళ్లడం జరుగుతుంది. పోలీసు శాఖ వారు ఎలా వారిని కాపాడతారు ప్రత్యక్షంగా మనము ఈ రోజు సోషల్ పార్టీ పోలీసులు ఆ మార్గాన్ని కనుక్కొని వెంటనే స్పందించి వారి కొరకు మాట వేయడం జరిగింది. ఈ మార్గంలో బస్సు వస్తుందని తెలియచేసుకున్న ఇంటెలిజెన్స్ తన సమాచారంతో మాట వేస్తున్నారు. ఎంత చాకచక్యంగా వారు దిగి రెస్క్యూ కోసం ప్రిపేర్ అవుతున్నారు మనం వీక్షించవచ్చు. ఈ ఏరియాని ఎలా కవర్ చేస్తున్నారో మనం వీక్షించవచ్చు. ఈ ప్రణాళికని కడప జిల్లా కలెక్టర్ గారు.